చిన్న ముక్క వేసుకో, అంత వేసుకోమాక.
చిన్నదే వేస్తా. నిమిషాలు కదా.
తినేసి వచ్చావునా? అక్కడ పెట్టు.
ఎదురు తిరుగు అక్షయ్. అప్పుడే కాదు, ఇటురా.
అప్పుడే కాదు, అప్పుడే కాదు, అయిన తర్వాత హారతి ఇవ్వని అమ్మని. అమ్మా ఉండు, హారతి ఇవ్వని.
ఆగు, అప్పుడే కాదు.
ఇదిగో
అదిగో గంట మోగించు.
ఆ గంట మోగిచ్చు, గంట మోగిచ్చు, పైన పట్టుకో.
ఇట్లాను
మోగిచ్చు
మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మోగిచ్చు మోగిచ్చు మోగిచ్చు.
వేద వేదాంత వేద్యాయ వంశ మౌన రూపాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ వంశ మౌన రూపాయ మంగళం.
చెప్పు.
ముందు దేవుడికి చూపించి తర్వాత
దేవుడి దగ్గరికి వెళ్ళండి, గంట కొట్టు. అటు వెళ్ళకు, జాగ్రత్త.
అప్పుడు చూపి అందరికి. అది హారతి
హారతి అద్దుకో, అది అక్కడ పెట్టేసి, కింద పెట్టేసి, అది కింద పెట్టేసి హారతి అద్దుకో.
అది అక్కడ పెట్టే.
హారతి అద్దుకో.
ఇట్లా అనుకో, ఇట్లా
అట్లా కాదు, ఇట్లా.
ఇదిగో ఇలా అలా అనుకో.
ఇట్లా ఇట్లా.
Very good.
నాన్నగారికి
మొక్కుకో.
మొక్కో. ఇక్కడ రా, ఇందా అలా అమ్మ పక్కన కూర్చో, అమ్మ పక్కన నుంచో, నుంచోని మొక్కుకో.
ఇక్కడ నుంచి
స్వామి చెప్పు, స్వామి అందరూ బాగుండాలి చెప్పు.
చెప్పు, నాన్న చెప్పింది చెప్పు.
ఇందా చెప్పినట్టు చెప్పు. చెప్పవా?
వెళ్దామా, తీసుకెళ్దామా?
theertham తీసుకో.
theertham తీసుకో, theertham తీసుకో, theertham.
పట్టు చేయబట్టు.
ఇంకో ఇక్కడ చేయబట్టు, చేయబట్టు, ఇదిగో ఇక్కడ అమ్మ, అమ్మ దగ్గర చేయబట్టు. తాగు
అడిగు.
కొంచెం.
ఇస్తా.
మురళీదానికి ఎత్తుంది.
ఏ పద పద తీసుకు పదండి, బయట పెడదాం.
అది ఇచ్చేసి అమ్మకిచ్చే, అమ్మకిచ్చే, అది అమ్మ దేవుడి దగ్గర పెట్టొద్దు, దేవుడి దగ్గర పెట్టద్దు.
పద. మళ్ళీ కాలు మీద పడుతుంది, ఎక్కించే.
దండం పెట్టేసుకో, లాస్ట్ టైం దండం పెట్టుకో నాన్న. స్వామి, ఓకే. చెప్పలేదు నువ్వు, తొందరగా చెప్పు. స్వామి అందరూ బాగుండాలి. చాలు, వచ్చే.
అంతే. పట్టుకో పట్టుకో.
పట్టుకో పట్టుకో, తిప్పు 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 నాన్న, పట్టుకో తిప్పు తొందరగా. ఆగా తిప్పని దాన్ని,
ఇంకోటి పెట్టండి.
పట్టు తిప్పు.
తిప్పు.
రౌండ్గా తిప్పు,
Pen right pen right.
Round round round.
రౌండ్గా, కిందకి కాదు పైకి.
ఇంకోటి పెట్టించు రోజా. ఒక్కటేమా, ఒకేసారి రెండు వెలిగిస్తలేపోతాం, స్పీడ్గా వచ్చేస్తున్నది. దాని మొహం రోజా. వచ్చే వాళ్ళ పిల్లల చేత ఎదిగించాడు, వాళ్ళ మొహాలు అటుకు వెళ్తున్నాయమ్మా.
చూసావా ఫ్లవర్ వచ్చేసినాయి.
ఎలా తిప్పు,
తిప్పలు తెలియదు.
తిప్పు తిప్పు, పట్టుకో పట్టుకో.
ఏమవ్వ.
ఏముండదు నాన్న.
పైన చూడు కలర్.
కలర్స్ ఇగో
ఇదిగో
అమ్మా, అది ఇచ్చేది, దాన్ని తీసుకొని అది నాండి. అది ఎవరా
కాటన్ పెడితే పోయి, కాటన్ పెడితే
నానా?
నాన్న
నువ్వు పెట్టుకో.
కాటన్ పెడతా.
చూసావా రౌండ్ రౌండ్ ఎలా తిరుగుతుందో.
దూది పెట్టినా చెవుల్లో దూది పెట్టినా చెవులు.